Hi friends, welcome to my channel crazy with me. So ఈరోజు నేనైతే మా చిన్నాడపడుచు యొక్క పట్టు చీరల కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. సో ఈ చీరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీరైతే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఎండ్ వరకు. అలాగే వీటి కాస్ట్ అన్నీ చెప్తాము, ఒకసారి అది రీజనబుల్లా కాదా కూడా మాకు కామెంట్ అయితే చెయ్యండి. అంతేకాకుండా మీకు వీటిల్లో ఏ నచ్చాయో నాకైతే కామెంట్ చేయండి. సో ఇక మనం వీడియో విషయానికి వస్తే ఈ చూపిస్తుంది బ్లౌజ్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. మెరూన్ కలర్ విత్ వెనక రౌండ్ షేప్ వర్క్ అనమాట. వర్క్ కూడా ఒకసారి చూసేయండి ఎలాగుంది ఏంటి అని. నెక్ వచ్చేసి ఫుల్ I mean పూసలతో ఇచ్చేసారు ఎక్కువగా. సో హ్యాండ్కి వచ్చేస్తే లైన్స్ లైన్స్గా చూపి చూస్తున్నారు కదా, ఈ విధంగా డిజైన్ అయితే చేయించారు. సో the blouse cost వచ్చేసి నియర్లీ ఫైవ్ థౌజండ్ పడింది విత్ వర్క్ అనమాట. సో నెక్స్ట్ శారీ విషయానికి వస్తే చూసేయండి. ఇది వచ్చేసి red and blue combination saree అనమాట. సో దీని కాస్ట్ వచ్చేసి నేను అడుగుతాను, మా పిన్నిని చెప్పిద్ది. చెప్పిన ఎంత కాస్ట్ ఇది, ఎంత పెట్టి తీసుకున్నావు?
ఇది సిక్స్ థౌజండ్.
Six thousand. ఎక్కడ తీసుకున్నావు? హౌసింగ్ బోర్డులోనేనా? ఓకే చూడండి, ఇక్కడ కొంగు డిజైన్ వచ్చిందో, gold and design gold border వచ్చేసింది. మొత్తం మెరూన్ విత్ కాంబినేషన్ అనమాట. చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఇచ్చారు చూడండి, చాలా అంటే చాలా బాగుంది. సో రిమైనింగ్ శారీ మొత్తం ఇలాగే వచ్చింది అనమాట. మొత్తం ఇక్కడ కౌస్ వచ్చేసి ఫ్లవర్స్ అలా డిజైన్ అయితే వచ్చింది. సో మీరు నా వీడియో చూసుంటే నా వీడియో ఇలాంటివి చూసే ఉంటారు మీరు. Maroon and light brown colour, so same saree అనమాట. సో నాది కూడా సిక్స్ థౌజండ్ పడింది. సో నెక్స్ట్ నెక్స్ట్ శారీ చూద్దాం. సో నెక్స్ట్ వచ్చేసి పింక్ అండ్ బ్లూ కాంబినేషన్ అనమాట. ఒకసారి డిజైన్ చూడండి, చాలా అంటే చాలా హెవీగా ఉంది. ఒకసారి చూసేయండి, చాలా బాగుంది మోడల్ మాత్రం. ఇదేంటి blue and pink gold combination అనమాట. సో హ్యాండ్స్ కూడా చూసేయండి ఒకసారి. So front part same design అయితే ఇక్కడ కంటిన్యూగా కంటిన్యూ వేసేసారు. నెక్స్ట్ శారీ చూద్దాం దీన్ని. ఒకసారి శారీ చూసేయండి. ఓన్లీ కొంగు, ఇది పళ్ళునా?
ఇదేం పళ్ళు, ఇదే పళ్ళు,
కొంగు కాదా?
పళ్ళు
కొంగు కదా ఇది, కొంగు పార్ట్.
పళ్ళు అంటే కూడా కొంగు అంటారు.
పళ్ళు అంటే ఇది కింద కదా పళ్ళు అంటే. సో ఇది కొంగు డిజైన్ అయితే చూసేసేయండి. పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చి gold and blue pink and violet combination అయితే వచ్చేసింది. సింపుల్గా ఉంది, చాలా బాగుంది. లోపల మొత్తం ఇలా ప్లెయిన్ వచ్చేసిందండి.
శారీ మొత్తం
మధ్య మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్స్ ఇలా వచ్చేసి ప్లెయిన్ మొత్తం వచ్చేసింది. సో దీని కాస్ట్ ఒకసారి అడుగుదాం. ఎంత పడింది పిన్ని ఇది?
అది సెవెన్ థౌజండ్.
Seven thousand. ఎన్ని ఇయర్స్ అయింది తీసుకొని?
ఇది తీసుకొని సెవెన్ ఇయర్స్ అయింది.
సెవెన్ ఇయర్స్ బ్యాకే సెవెన్ థౌసండ్ పడిందా? సో ఇప్పుడు తగ్గింటుంది ఇది కాస్ట్.
తగ్గింది.
ఓకే,
అప్పుడు మా గృహప్రవేశాన్ని తీసుకున్నాం.
మీ ఇంటి గృహప్రవేశానికి తీసుకున్నావా? ఓకే, నెక్స్ట్ శారీ చూద్దాం. సో నెక్స్ట్ శారీ బ్లౌజ్ చూసేద్దాం. సో ఇది కూడా పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ చూడండి ఒకసారి. ఇది వచ్చేసి కట్ వర్క్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు, కట్ వర్క్ మీకు కనిపిస్తుంది ఈజీగా. ఒకసారి హ్యాండ్ చూడండి, సేమ్ ఇదే డిజైన్ ఇక్కడ కంటిన్యూ చేశారనమాట. హ్యాండ్కి వచ్చేసి సేమ్ కింద కూడా కట్ వర్క్ అయితే వేసేసారు. సో దీని కాస్ట్ వచ్చేసి ఎంత పడింది పిన్ని ఇది
ఇది six thousand Work work three five పడింది.
work? Okay, work three five three thousand five hundred పడింది. ఓకే, ఎప్పుడు ఎన్ని ఎన్ని ఇయర్స్ అయింది ఇది కుట్టించుకొని?
ఫైవ్ ఇయర్స్ అయింది.
ఫైవ్ ఇయర్స్ బ్యాకే త్రీ ఫైవ్, ఇప్పుడైతే ఈజీ సిక్స్ థౌసండ్ అయిందిగా. చూడండి, చాలా మంచిగా చేశారు ఇక్కడ. బ్లౌజ్ కూడా చాలా మంచిగా స్టిచ్ చేశారు.
అంటే ఇది దర్జోజీ కాబట్టి అంత రేట్ పడింది.
ఓకే,
నార్మల్ది అయితే తక్కువ పడేది.
సో దీని శారీ చూద్దాం ఒకసారి. సో ఒకసారి శారీ అయితే చూసేయండి. ఇది కూడా పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్. ఎక్కువ మా పిన్ని దగ్గర అయితే max pink green combination gold అవే ఉంటాయి. ఒకసారి బార్డర్ చూసేద్దాం. ఇది దిప్. సో ఇది కొంగు చూడండి, కొంగు పార్ట్ పెద్ద పెద్ద రౌండ్గా ఫ్లవర్స్ వచ్చేసి ఇక్కడ సంథింగ్ డిజైన్స్ అయితే వచ్చారు. ఇక్కడ ఇవి శారీతో పాటు వచ్చాయి, నువ్వు కుట్టించుకున్నావు ఇవి?
వేయించినాయి.
ఓకే, సో వాళ్ళు కుచ్చిళ్ళు ఇస్తే తిను జస్ట్ ఇవి ముడేసుకుంటాం కదా, అలాగే ఇచ్చేసింది బయట. చూడండి సింపుల్గా ఉంది. లోపల శారీ వచ్చేసి గ్రీన్ అనమాట. గ్రీన్ అండ్ పింక్ బోటీస్, పింక్ అండ్ గోల్డ్ కలర్లో బోటీస్ అయితే వచ్చాయి. చూడండి ఒకసారి శారీ మొత్తం ఇలాగే వచ్చేసింది. దీని కాస్ట్ ఎంత పడింది?
Six thousand
Six thousand. ఎన్ని years back?
five years back.
Five years back. Okay, ఇక్కడ హైదరాబాద్లోనా?
అదే మా హౌస్లోకి వస్తాడు ఒక అతను, అతని దగ్గర తీసుకున్నాం.
ఓకే ఓకే, ఇంటికి వస్తారు కదా, సో అక్కడ తీసుకుందనమాట ఈఎంఐ లాగా. ఓకే, నెక్స్ట్ శారీ చూద్దాం. సో నెక్స్ట్ శారీ బ్లౌజ్ అయితే చూసేద్దాం. చూడండి వర్క్ మొత్తం మగ్ మగ్గం వర్క్స్ వేయించింది మా పిన్ని. సో ఎక్కడ కంప్యూటర్ వర్క్ అనేది లేదు. సో చూసేయండి డిజైన్ ఎలాగుంది ఏంటి అని. మీకు వీటిలలో ఏమైనా డిజైన్ నచ్చిందంటే దాని స్క్రీన్ షాట్ తీసి మాకైతే పెట్టండి. సో మేము కూడా మా సెలక్షన్ ఎలాగుందో మేము చూసుకుంటాం ఒకసారి. సో హ్యాండ్ వచ్చేసి ఇక్కడ చూడండి, హ్యాండ్కి ఇక్కడైతే ఫ్లవర్ లాగా pink and gold and silver కాంబినేషన్లో అయితే వేశారు. సో దీని హ్యాండ్ వచ్చేసి సేమ్ మనకి ఇక్కడ బ్లౌజ్ ఏదైతే ఉందో అదే డిజైన్ అయితే ఇక్కడ అన్నీ వేసేసారు. సో ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అదే డిజైన్ కంటిన్యూ చేసేసారు, చూడండి ఒకసారి. సో నెక్స్ట్ దీని శారీ అయితే చూద్దాం. అవును పిన్ని, ఎంత పడింది blouse? I mean work two five వేసారా?
ఇది two five పడింది.
ఓకే. సో ఇదైతే శారీ చూసేయండి.
ఇది green and ash colour combination అనుకుంటా. ఒకసారి చూద్దాం దీని కొంగు ఎలాగొచ్చిందని. చూసేయండి కొంగు పార్ట్. ఇక్కడ pink and gold colour combination with అక్కడక్కడ బ్లూ కలర్ అయితే చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా ఇచ్చాడు. సో రిమైనింగ్ పార్ట్ మొత్తం ఈ టైప్లో సిల్ I mean హ్యా థిక్ హ్యాష్లో ఇచ్చేసారు. Thick hash with green and blue colour combination ఇచ్చాడు. సో బార్డర్ వచ్చేసి ఇలా మధ్యలో బార్డర్ వచ్చేసి గ్రీన్లో దీని మీద silver colour colour combination flowers అయితే ఇచ్చారు. ఇక్కడ పింక్ కలర్ కూడా మధ్యలో వచ్చేసింది. సో శారీ లోపల మొత్తం ఇదే డిజైన్ కంటిన్యూ చేశారనమాట. చూడండి ఒకసారి. ఎంత పడింది పిన్ని ఇది శారీ?
ఇది త్రీ థౌజండ్ పడింది.
త్రీ థౌజండ్ త్రీ థౌజండ్కి త్రీ ఫైవ్ ఎయిట్ బ్లౌజ్ కుట్టించావా?
టూ ఫైవ్ కదా blouse.
Two five. Okay, next sari చూద్దాం.
అదే వేసారు వాళ్ళు.
ఓకే, సో నెక్స్ట్ బ్లౌజ్ చూడండి. నెక్స్ట్ శారీ బ్లౌజ్ ఇది blue and orange colour combination అనమాట. యాక్చువల్లీ మా పిన్ని డిజైన్ ఒకటి చెప్పింది, వాళ్ళు ఇంకో డిజైన్ వేశారు. సో మా పిన్నికి అయితే ఇది నచ్చలేదని పక్కన పెట్టేసింది. అందుకే ఇంత ముడతలు ముడతలు పడింది చూడండి. తను వాడట్లేదు అనమాట, అందుకే ఇట్లా ఉంది. చూడండి, ఈ డిజైన్ మీకైతే నచ్చింది, మా పిన్నికి అయితే నచ్చలేదంట.
అంటే ఎక్కువ హెవీ అయిపోయింది టోన్స్.
హెవీ అంటే చూడడానికి అంత క్లమ్జీ క్లమ్జీగా అంటే నీట్గా లేదనమాట. ఎంత చూడడానికి క్లమ్జీ క్లమ్జీగా ఉంది, అందుకే తనకి నచ్చలేదని పక్కన పెట్టేసింది. చూడండి డిజైన్ అయితే, ఈ డిజైన్ ఎలాగుందో మీరైతే కామెంట్ చేయండి, మీకు ఏమైనా నచ్చిందా అని. నాకు కూడా అంతకేం నచ్చలేదు. చూడండి హ్యాండ్ కూడా సేమ్ ఇక్కడ ఏదైతే డిజైన్ ఉందో అదే హ్యాండ్ కూడా ఇక్కడ వేసేసారు. సో దీని ఎంత ఎంత తీసుకున్నారు పిన్ని దీనికి వర్క్కి?
టూ ఫైవ్ తీసుకున్నారు.
టూ ఫైవ్ తీసుకున్నారా? మొత్తం స్టోన్ చేసినట్టున్నారు కదా.
అంత టోన్స్ అవి వేసారు.
ఈ పూసలు ఉన్నాయి కదా, ఇవి ఎక్కువ రోజులు ఆగితే బ్లాక్ అయిపోతున్నాయి.
బ్లాక్ అయిపోతున్నాయి. మనం
సో అందుకని ఎవరు ఈ పూసలు అయితే వేయించుకోవద్దు. అలా నేను ముందు వీడియోలో చెప్పాను. సో మీరైతే ఎవరు అసలు ఈ పూసలు అయితే వేయించుకోవద్దు. ఓకే, దీని శారీ చూద్దాం ఎలాగుందని. సో చూడండి, ఇది ఆరెంజ్ అండ్ బ్లూ కాంబినేషన్ అనమాట విత్ గోల్డ్ కలర్. చూసేయండి ఒకసారి. ఇది కొంగు చూపించు. కొంగు బ్లూ కలర్ వచ్చిందా? ఇక్కడ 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 చిన్నది చూడండి, ఇది కొంగు పార్ట్ అనమాట. మొత్తం ఇది ఆరెంజ్ కదా, సో దానికి ఆపోజిట్లో బ్లూ కలర్ కొంగు అయితే ఇచ్చేసాడు. చూడండి చిన్న చిన్న ఫ్లవర్స్ మనకు ముగ్గు డిజైన్స్ లాగా అయితే ఇచ్చేసాడు. బార్డర్ బార్డర్ వేసుకుంటాం కదా ముగ్గుకి, సో అలా డిజైన్ అయితే ఇక్కడ ఇచ్చాడు. చూడండి ఒకసారి. సో రిమైనింగ్ శారీ మొత్తం ఇదే ఇచ్చేసాడు, orange with flowers, gold colour flowers అనమాట.
సో ఇది కలర్ కాంబినేషన్ మొత్తం. ఎంత పడింది పిన్ని ఇది?
ఇది కూడా six thousand.
Six thousand. Okay, ఈ శారీ సిక్స్ థౌజండ్ అండి. ఒకసారి నేను పెట్టిన కాస్ట్లు మీకు ఎక్కువ తక్కువ వస్తుంది నాకైతే కామెంట్ చేయండి మర్చిపోకుండా. నెక్స్ట్ వచ్చేసి మా పిన్ని ఫేవరెట్ శారీ అండి అనమాట ఇది. ఒకసారి చూడండి, వర్క్ కూడా చాలా హెవీగా వేశారు కానీ చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
వర్క్ మొత్తం
అంటే maroon and gold yellowish colour combination అయితే గ్రీన్ చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి చూసేయండి డిజైన్ ఎలాగుందో. ఇది బాగానే ఉంటుంది కదా డిజైన్. సిక్సా ఫైవా
వర్కా ఇది టెన్ ఇయర్స్ బ్యాక్ కాబట్టి three thousand three five పడింది.
వర్క్? Ten years back. Okay, ten years back కాబట్టి త్రీ పడింది. యాక్చువల్ ఇప్పుడైతే ఈ వర్క్ ఈజీగా సిక్స్ టు సెవెన్ థౌసండ్ ఈజీగా తీసుకుంటారు. ఒకసారి చూసేయండి, హ్యాండ్ డిజైన్ కానీ నెక్ డిజైన్ కానీ చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది బ్లౌజ్ అనమాట. కలర్ కాంబినేషన్ కానీ అట్లాగా ఫుల్ ఇచ్చేసాడు, ఎక్కడ ఖాళీ స్పేస్ అనేది లేదు. ఇక్కడ ఏమో జస్ట్ థ్రెడ్తో ఇచ్చేసారు, ఈ మొత్తం ఈ స్టోన్స్ లైక్ అలా ఇచ్చేసారు. ఇక్కడ చూడండి ఫ్లవర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. Ten years back three thousand పడింది అనమాట. ఇప్పుడైతే చాలానే ఉంటుంది కాస్ట్. సో దీని శారీ ఒకసారి చూద్దాం. యాక్చువల్లీ ఇది వేరే శారీ బ్లౌజ్ అనమాట. సో అది కొంచెం మంచిగా లేదని దీని మీదకి వేరే శారీ అయితే మా పిన్ని సెట్ చేసుకుంది. సో ఆ శారీ అయితే చూసేద్దాం. సరిపోయింది, సేమ్ పెద్ద డిఫరెన్స్ అయితే ఏం లేదు, కలర్ కాంబినేషన్ కానీ ఎక్కడ డిఫరెన్స్ అయితే లేదు. ఇది చూసేయండి ఒకసారి. కొంగుది కొంగు ఇట్లా ఇది ఇది ఇట్లా ఇటు చూడండి కొంగు డిజైన్ అయితే ఒకసారి మొత్తం గోల్డ్ కలర్ విత్ ఫ్లవర్స్ అయితే ఇచ్చాడు.
ఇది
సో చూసేయండి, పెద్ద పెద్ద ఫ్లవర్స్ విత్ మెరూన్ కలర్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. దీని కుచ్చిళ్ళు వచ్చేసి సపరేట్గా ఇచ్చారు మా పిన్ని, నాకు తెలిసి ఒక థౌసండ్ అలా పడి ఉండొచ్చు. చూడండి స్టోన్స్ ముత్యాలు వచ్చేసి పైన డిజైన్ అయితే ఇచ్చేసారు, చాలా బాగున్నాయి. ఇంకా రిమైనింగ్ పార్ట్ మొత్తం ఈ కాంబినేషన్ అయితే వచ్చేసింది. ఫ్లవర్స్ వచ్చేసి మధ్యలో మెరూన్ ఆరెంజ్ గోల్డ్ కాంబినేషన్ ఇచ్చాడు. ఎంత పడింది పిన్ని ఈ శారీ?
ఇది నైన్ థౌజండ్ పడింది.
శారీ వచ్చేసి మనకైతే నైన్ థౌసండ్ పడిందంట.
ఇది డ్రైవర్స్ వాళ్ళు కొంచెం కలర్ షేడ్ చేశారు.
అవును, ఇక్కడ ఇక్కడ డ్రై వాష్ వాళ్ళు కలర్స్ కొంచెం అయితే షే పోయింది, కలర్ పోయింది చూడండి. సో డ్రై వాష్కి ఇచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఇచ్చుకోండి, కొంచెం ట్రస్టెడ్గా ఉండే వాళ్ళకి, ఎందుకంటే పట్టు చీరలు కదా ఊరికే పాడైపోతే మళ్ళీ ఏం చేయలేము వాటిని. సో నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదాం. సో నెక్స్ట్ శారీ వచ్చేసి చూసేద్దాం. చూడండి నెక్స్ట్ శారీ డిజైన్ అయితే బ్లౌజ్ డిజైన్ అయితే ఒకసారి చూసేయండి, వర్క్ ఎలా ఇచ్చారు ఏంటి అని. ఇక్కడ చూడండి ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇక్కడ అన్ని ఫ్లవర్స్ టైప్లో చిన్న చిన్న హ్యాంగింగ్స్ లాగా ఇచ్చారు చూడండి ఒకసారి. మొత్తం హ్యా హ్యాండ్ కూడా సేమ్ అదే డిజైన్ అయితే కంటిన్యూ చేశారు. మధ్యలో ఎలిఫెంట్ వేసేసి రిమైనింగ్ మొత్తం ఇక్కడ ఏదైతే కంటిన్యూ ఇక్కడ ఉన్నాయో అదే డిజైన్ అయితే మొత్తం కంటిన్యూ చేశారు. ఇక్కడ మొత్తం నెక్కు చిన్న బార్డర్ టైప్లో ఇచ్చారనమాట. సో చూసేయండి, మొత్తం అదే డిజైన్ కంటిన్యూ చేశారు. ముందు పార్ట్ కూడా సేమ్ అలాగే ఇచ్చేసారు.
సో డిజైన్ ఎంత పడిందంటే, ఎంత పడింది పిన్ని?
ఇది త్రీ థౌజండ్ పడింది.
Three thousand. So three thousand తక్కువ ఏవైతే డిజైన్స్ అయితే మా పిన్ని దగ్గర లేవండి. సో నెక్స్ట్ శారీ చూపించు. సో ఒకసారి శారీ చూడండి, blue and silver with light green combination. I mean light green కాదు, పాచి గ్రీన్ అంటాం కదా అది. చూడండి ఒకసారి. ఇక్కడైతే చూస్తున్నారా, కొన్ని వైల్డ్ యానిమల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి ఒకసారి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యానిమల్స్ అయితే దీంట్లో ఉన్నాయి. ఇప్పుడే నేను కనిపెట్టాను. సో శారీ ఓపెన్ చేస్తే ఐరన్ చేయించినట్టుంది ఇక, ముడతలు ఉన్నాయి,
ఇంకేం
ఎంత ముడతలు ఉన్నాయి సరే
చేయించలే,
చేయించలే, చేయిస్తే అన్ని ముడతలు ఉండదుగా.
అంతే ఉండదు. అప్పుడు
ఇక్కడ కొంగు చూపించు
కార్తీక మాసంలో కట్టాను,
చూడండి ఒకసారి, దీని కొంగు చూడండి ఎలా ఉంది డిజైన్ అని. ఇటే ఇటే చూపించేసి ఇటే పెట్టి చాలు ఏం కదా.
పెద్దగా చూపించాను.
ఒకసారి ఈ కొంగు చూడండి, డిజైన్ వచ్చేసి ఇక్కడ పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఇచ్చేసి ఇక్కడ green with colour combination gold అయితే ఇచ్చాడు. ఇవి తను థ్రెడ్స్ అవి దీనికి పోగులు వస్తాయి కదా, దాంతో ముళ్ళు అయితే వేపించేసింది మా పిన్ని. బార్డర్ వచ్చేసి సిల్వర్ అండ్ విత్ ఇక్కడ గోల్డ్ కాంబినేషన్లో వచ్చేసింది. సో రిమైనింగ్ పార్ట్ మొత్తం ఇలాగే ఉంచండి, లోపలంతా ఇది కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇక్కడ చూస్తారా ఒక లేడీ బొమ్మలు అయితే దీనిలో డిజైన్గా ఇచ్చేసారు విత్ సిల్వర్ థ్రెడ్ అనమాట. చూసేయండి. ఎంత పడింది ఇది శారీ?
ఇది కూడా six thousand.
Six thousand పడింది. ఓకే, సిక్స్ థౌసండ్ శారీకి త్రీ థౌసండ్ పెట్టి వర్క్ వేపిస్తుంది హాఫ్ హాఫ్లో. సో నెక్స్ట్ నెక్స్ట్ శారీ చూద్దాం.
అంటే ఇది సిక్స్ ఇయర్స్ బ్యాక్ సారీ కొనింది.
దేనికి తీసుకున్నావు ఇది, అంటే ఏ సందర్భంలో తీసుకున్నావు?
అదే వరలక్ష్మి వ్రతాన్ని తీసుకున్నాను.
వరలక్ష్మి వ్రతానికి. ఓకే, సిక్స్ ఇయర్స్ బ్యాక్ వరలక్ష్మి వ్రతానికి తీసుకున్న శారీ అనమాట ఇది. సో నెక్స్ట్ శారీ చూద్దాం. సో నెక్స్ట్ శారీ చూ ఫస్ట్ బ్లౌజ్ చూద్దాం.
బ్లౌజ్ నార్మల్ బ్లౌజే.
సర్లే చూపించు.
ఇది మోడల్ పెట్టమంటే పిన్ని
సో ఇప్పుడు దాకా మీరు చూసుంటారు అన్ని డిజైన్ బ్లౌజ్ ఉన్నాయి. ఇది ఒకటి ప్లెయిన్, అక్కడక్కడ ఏదైనా ప్లెయిన్ కనిపిస్తుంది చూడండి. దాంట్లో ఇదొకటి పింక్ పింక్ అనమాట. పింక్కి థ్రెడ్ సిల్వర్ థ్రెడ్ అయితే ఇక్కడ ఏమంటాం దీన్ని. సో ఇది పింక్ కలర్ కదా, దీనికి silver colour silver colour piping అయితే చేశారు. చాలా చూడండి, చాలా అంటే చాలా స్టిచ్చింగ్ అయితే చాలా బాగా కుదిరింది. సో చాలా అంటే చాలా సన్నగా ఎక్కడ అసలు డిఫరెన్స్ అనేది లేదు చూడండి. చాలా యూనిక్గా చాలా అంటే చాలా బాగుంది. సో హ్యాండ్స్ వచ్చేసి ఇక్కడ ఇది గోల్డ్ బార్డర్ లాగా ఇచ్చాడు. సో దానికి హ్యాండ్స్ వేసారు, ప్లెయిన్ కదా, సో అందుకోసం అలా వేశారు. సో ఫ్రంట్ పార్ట్ నార్మల్గా నార్మల్గా కుట్టేశారు. ఒకసారి చూడండి. ఎంత పిన్ని నార్మల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించేది?
Six fifty.
Six fifty. చూడండి కాస్ట్ ఎంత పోయిందో స్టిచ్చింగ్ది. సిక్స్ నార్మల్ బ్లౌజే కదా, సిక్స్ ఫిఫ్టీ ఉందంటే ఇక్కడ కాస్ట్ వచ్చేసి. సో దీని శారీ అయితే చూద్దాం.
సో ఒకసారి శారీ అయితే చూడండి. ఇది దీన్ని ఏ blue and sky A blue and so ఇది చూసారా, నాకైతే ఈ కలర్ ఈ కలర్ అయితే గుర్తులేదు, దానికి ఏమంటారని మీకు తెలిసిన వాళ్ళ నా కామెంట్ బాక్స్లో అయితే పెట్టండి. నాకైతే గుర్తు రావట్లేదు ఎంతసేపు ఆలోచించిన. చూడండి అక్కడైతే silver and pink colour combination with ఈ కలర్ అయితే వచ్చింది. చీర చీర చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి చూద్దాము ఇది కొంగు ఎలా ఇచ్చాడు అని. ఇలా ఇలా తిప్పేసి ఇలా తిప్పితే మొత్తం కనిపిస్తుంది.
దాంట్లో అని చెప్పు దీన్ని శారదలో
శారదాలో తీసుకున్నాం. సో చూడండి ఒకసారి దీని కొంగు డిజైన్ ఎలా వచ్చిందని. పింక్ అండ్ సిల్వర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంది. సో దీని కాస్ట్ వచ్చేసి ఎంత పడిందండి, ఎంత పడింది పిన్ని?
Three thousand.
Three thousand పడింది. ఇది అక్కడ మనకు మియాపూర్ కాదు అమీర్పేట దగ్గర శారదా అనే హోల్సేల్ షాప్ ఉందన్నమాట.
అమీర్పేట శారద.
అక్కడ ఒకసారి ఎవరైనా నియర్ బై ఉంటే ఒకసారి విజిట్ చేయండి. అక్కడ మనకి హోల్సేల్ కాస్ట్కే శారీస్ అయితే ఇచ్చేస్తారు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి వెళ్ళి చూడండి కలెక్షన్ ఎలాగుందని. ఇన్ కేసు ఎవరైనా వెళ్ళి తీసుకొని నాకైతే కామెంట్ పెట్టండి ఎలా ఉన్నాయి కాస్ట్లు ఏంటి అని. ఓకే, సో రిమైనింగ్ శారీ మొత్తం అయితే ఇదే కలర్ కాంబినేషన్ కానీ ఇదే డిజైన్ అయితే మొత్తం శారీ మొత్తం వచ్చేసింది. కొంగు వచ్చేసి ఇది వచ్చేసింది అనమాట. ఓకే, ఎప్పుడు తీసుకున్నావు ఇది?
ఇది one month back.
One month back. Okay, so next sari వచ్చేసి, సో నెక్స్ట్ శారీ బ్లౌజ్ చూసేయండి ఒకసారి. చూడండి, ఇది కూడా నార్మల్ బ్లౌజ్, అంటే వర్క్ ఏమి వేయించలేదు, కాకపోతే కొంచెం డిజైన్ పెట్టి లైక్ ఇది ఏ షేప్ అంటాం, ఇది యాక్చువల్లీ ఓవెల్ షేప్ ఏదో ఇచ్చినట్టున్నారు. సో వాళ్ళు ఫైనల్గా ఇది ఈ షేప్ అయితే కుట్టారు. ఒకసారి చూడండి, పైపింగ్ స్టిచ్చింగ్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. సో చూసేయండి, చాలా అంటే చాలా బాగుంది. డిజైన్ హ్యాండ్స్ వచ్చేసి మనకు బ్లౌజ్లో ఇది అదేంటి బార్డర్ ఇస్తారు కదా, ఆ బార్డర్ అనేది హ్యాండ్స్కి వేసేసారు ఇక్కడ. సో అక్కడక్కడ చిన్న చిన్న బోటీస్ అయితే ఇచ్చారు. ఎంత తీసుకున్నారు పిన్ని ఇది కుట్టించడానికి?
ఇది seven hundred.
Seven hundred. Okay, so normal blouse అయితే five five fifty six hundred అలా ఉంది. సో ఇది బోట్ నెక్ కదా, సో దానివల్ల వాళ్ళు సెవెన్ హండ్రెడ్ అలా తీసుకున్నారు. సో దీని శారీ వచ్చేస్తే ఒకసారి చూడండి. ఇది mint colour and thick maroon colour అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి చూసేయండి. నాకైతే ఈ చీర చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. సో దీన్ని ఒకసారి కొంగు చూద్దాం, ఇది ఎలా వచ్చింది ఏంటి అని. చూడండి కొంగు పార్ట్ ఎలా ఉందో ఒకసారి. ఈ థిక్ మెరూన్ కాంబినేషన్లో చిన్న చిన్న బాక్స్ లోపల మంచి చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఇచ్చాడు.
చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి బార్డర్ చూడండి. బార్డర్లో కొమ్మ ఇచ్చేసి దాని మీద పక్షి కూర్చున్నట్టు డిజైన్ అయితే ఇచ్చేసారు. సో రిమైనింగ్ ఈ లోపల ఏదైతే ఉందో అది మొత్తం ఇదే డిజైన్ అయితే కంటిన్యూ చేశారు. ఎక్కడ డిజైన్ అయితే చేంజ్ ఏం లేదు, ఏ టు జెడ్ అదే వచ్చేసింది. ఇక్కడ ఏంటంటే లైట్ చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చేసి దానిని గోల్డ్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చేసారు. సో ఎంత పడింది పిన్ని ఈ శారీ?
ఇది త్రీ ఫైవ్ పడింది.
ఈ త్రీ ఫైవ్. నేను ముందు చూపించారు ఈ శారీ రెండు సేమ్ కాస్ట్ దగ్గర దగ్గరగా ఒకే షాప్లో తీసుకున్నారు. అది చెప్పాను కదా శారదా అని, అక్కడ తీసుకున్నారనమాట. లాస్ట్ మంత్ ఊర్లో ఏదో ఫెస్టివల్ ఉందని తీసుకున్నారు. ఓకే, నెక్స్ట్ శారీ చూసేద్దాం. నేను పెట్టే శారీస్లలో మీకు ఏవి నచ్చాయో నాకైతే స్క్రీన్ షాట్ తీసి అయితే కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఒకసారి దాని బ్లౌజ్ అయితే చూసేద్దాం. ఇది కూడా నార్మల్ బ్లౌజే అనమాట. కాకపోతే ఇక్కడ మరీ ప్లెయిన్ కాకుండా పోక్లీ బటన్స్ అయితే పెట్టించుకుంది మా పిన్ని. ఒకసారి చూసేయండి. ఇది వచ్చేసి గ్రీన్ అండ్ ఈ బటన్స్ అయితే వీళ్ళు ఏమంటాం థిక్ హ్యాష్ కలర్ బటన్స్ అయితే వేసారు. ఒకసారి చూసేయండి. మొత్తం ఫ్రంట్ ఇదే కాంబినేషన్ ఫ్రంట్ కూడా వచ్చేసింది. ఓకే, ఇది వచ్చేసి మనకి ఏ షేప్ వచ్చేసిందంటే మనకు లైక్ రెక్టాంగ్ రెక్టాంగిల్ షేప్ ఉండిద్ది కదా, సారీ రెక్టాంగిల్ కాదు, ట్రయాంగిల్ ట్రయాంగిల్ షేప్లో అయితే వచ్చేసింది. సో ఇది కొంచెం ముడతలు పడి ఉన్నాం, మనకు అంతగా అర్థం కావట్లేదు షేప్ అన్ని. సో దీని హ్యాండ్స్ వచ్చేస్తే ప్లెయినే, జస్ట్ బార్డర్ వచ్చింది కదా, ఆ బార్డర్ అయితే హ్యాండ్కి ఇచ్చేసారు. సో ఫ్రంట్ కూడా సేమ్ నార్మల్ బ్లౌజ్ టైప్లో పెట్టేసే పెట్టించారు. ఒకసారి చూడండి. సో దీని శారీ చూద్దాం, ఇంకో శారీ చూపించు ఒకసారి. సో ఇది వచ్చేసి కనకాంబరాల కలర్ అనమాట. ఈ కలర్ కాంబినేషన్ విత్ అది కనకాంబరాల కలర్ విత్ గ్రీన్ కాంబినేషన్ అయితే వాళ్ళు ఇచ్చారు. ఒకసారి చూడండి. మొత్తం వద్దు చాలా ఇందులో చాలా. ఒకసారి చూడండి దీని బార్డర్ ఎలా వచ్చింది, I mean కొంగు ఎలా వచ్చిందో చూసుకోండి ఒకసారి. ఫ్లవర్ చూడండి, సిల్వర్ కలర్ కాంబినేషన్లో ఫ్లవర్ అయితే ఇచ్చేసారు. ఇక్కడ కూడా మొత్తం సిల్వర్ కలర్ ఇచ్చేసారు. బార్డర్ వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్లో మనకు ఈ రెండు కలిసేసరి మనకు కొంచెం మెరూన్ లాగా అనిపిస్తుంది. యాక్చువల్లీ ఇది గోల్డ్ అనమాట. సో రిమైనింగ్ శారీ మొత్తం ఇక్కడ చూడండి, రిమైనింగ్ శారీలో మొత్తం ఈ పికాక్స్ అయితే ఇచ్చేసారు. ఎంత పడింది పిన్ని ఇది?
ఇది త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్.
ఎక్కడ శారదాలోనేనా?
శారదాలో, అది కూడా శారదాలోనే.
ఓకే, లాస్ట్ టైం చూపించావు కదా, అదే కదా.
ఇది నవంబర్లో తీసుకున్నా శారదాకి వెళ్ళి.
ఓకే, సో ఇది కూడా శారదాలోనే తీసుకుంది. త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ పడిందంటే. ఒకసారి చూడండి. నెక్స్ట్ శారీ చూపించు.
ఒకసారి వివోని కాల్చిన.
సో నెక్స్ట్ శారీ అయితే చూడండి ఒకసారి. నెక్స్ట్ శారీ బ్లౌజ్ అయితే చూసేద్దాం. చూడండి చాలా అంటే చాలా హెవీగా ఉంది. కానీ మనకి మెరూన్ కలర్ అంటే చాలా చూడండి చాలా అంటే చాలా బాగుండిద్ది కదా. ఒకసారి చూసేయండి డిజైన్ వచ్చేసి.
ఎలాగుంది డిజైన్ ఎలాగుందో మీరైతే ఒకసారి కామెంట్ చేయండి. సో దీని హ్యాండ్స్ చూద్దాం ఒకసారి. సేమ్ సేమ్ డిజైన్ అయితే కంటిన్యూ చేసేసారి. ఇక్కడైతే ఏ డిజైన్ అయితే వచ్చేసిందో, ఇక్కడ ఏ డిజైన్ వచ్చిందో అదే డిజైన్ ఇక్కడ బ్లౌజ్ హ్యాండ్కి అయితే వేసేసారు. సో ఫ్రంట్ కూడా సేమ్ డిజైన్ కంటిన్యూ అయితే వేసేసారు. ఒకసారి చూడండి, ఇది కొంచెం పికాక్ షేప్లో కనిపిస్తుంది నాకైతే చూడ్డానికి. ఎంత పడింది పిన్ని ఈ వర్క్?
ఇది three three thousand
Three thousand పడిందా? ఎన్ని ఇయర్స్ అయింది తీసుకొని?
ఇది ten years back.
Ten years back. Okay, ten years back three thousand అంటే ఇప్పుడు ఈజీగా ఫైవ్ ప్లస్ ఉంటుంది. సో దీని శారీ చూద్దాం ఒకసారి. Total maroon colour madam, maroon and gold combination. చూడండి ఒకసారి శారీ చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చి ఇదేనా కొంగు?
ఇదేనా? ఇదే.
ఇదే కొంగు.
అవును,
ఇది వేసేసి ఒకసారి దీని కొంగు డిజైన్ అయితే ఇదే అనమాట. మొత్తం అండ్ టోటల్గా అంత డిఫరెన్స్ ఏం లేదు, లోపల మొత్తం ప్లెయిన్ ఇచ్చేసారు. ఇక్కడ మొత్తం ఈ ఫ్లవర్స్ డిజైన్ అయితే మనకైతే వర్క్ ఇచ్చారు చూడండి.
బుట్టి సిద్ధు.
ప్లెయిన్ ఇచ్చేసి అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా ఇచ్చారు గోల్డ్ కలర్తో. కొంగు వచ్చేసి ఈ ఫ్లవర్స్ కొంచెం పెద్ద పెద్దగా ఇచ్చేసారు ఆ కొంగు పార్ట్ వరకు. ఎంత పడింది పిన్ని ఇది sari cost?
Ten thousand.
Ten thousand. Okay, ten years back.
Ten years back.
చూడండి friends, ten years back ten thousand పెట్టి శారీ తీసుకుంది మా ఫ్రెండ్, మా మా పిన్ని. ఎప్పుడు తీసుకున్నావు అంటే ఏ సందర్భంలో?
ఇది మా బావ వాళ్ళ గృహప్రవేశానికి తీసుకున్నా.
ఓకే, సో వాళ్ళ పెద్ద బావాళ్ళ గృహప్రవేశానికి అయితే శారీ తీసుకున్నారనమాట. సో అందుకే అంత రేట్ పెట్టి తీసుకున్నారు. సో నెక్స్ట్ శారీ చూసేద్దాం. సో నెక్స్ట్ శారీ బ్లౌజ్ అయితే చూడండి, పింక్ అండ్ గ్రీన్ ఎల్లో అంతేనండి. ఆ త్రీ కలర్స్ అయితే ఉన్నాయి చూడండి. డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగుంది, ఒకసారి చూసేయండి. ఇది పాట్ నెక్ టైప్లో ఇచ్చేసారు బ్యాక్ సైడ్ చూడండి. హ్యాండ్ డిజైన్ వచ్చేసి హ్యాండ్ డిజైన్ చాలా అంటే చాలా బాగుంది. ఈ డిజైన్ సేమ్ ఇక్కడిది ఇక్కడ కంటిన్యూ చేశారు. ఇక్కడిక్కడ ఈ వైట్ ముత్యాలు టైప్లో ఉంటాయి కదా చిన్న చిన్న, అవి వాడుతూ డిజైన్ అయితే వేశారు. సో హ్యాండ్ మొత్తం సేమ్ డిజైన్ అయితే కంటిన్యూగా వేసేసారు. చాలా అంటే చాలా బాగుంది. సో ఫ్రంట్ కూడా సేమ్ అదే డిజైన్ అయితే ఇక్కడ మనకి కంటిన్యూ చేశారు చూడండి ఒకసారి, సేమ్ డిజైన్ అనమాట. సో దీన్ని ఎంత తీసుకున్నారు పిన్ని ఇది వర్క్ వేయడానికి?
ఇది కూడా త్రీ థౌజండ్.
త్రీ థౌజండ్కి వేసారా? ఎన్ని ఇయర్స్ బ్యాక్?
Eight years.
ఇది కూడా ఎయిట్ ఇయర్స్ బ్యాక్. ఓకే, దీని శారీ చూసేద్దాం. శారీ చూసారా, ఎల్లో సూపర్ అంటే సూపర్గా ఉంది. Yellow and pink and maroon combination, green, అన్ని కలర్స్ అయితే దీనిలో వచ్చాయి. ఒకసారి చూడండి. దీని కొంగు పాటు చూద్దాం ఫస్ట్ ఎలా వచ్చిందని.
ఇక్కడ పోయింది ఇక్కడ. సో కొంగు డిజైన్ అయితే చూసేయండి. అంత హెవీ డిజైన్ అయితే ఇవ్వలేదు, ప్లెయిన్గా ఇచ్చేసాడు. పింక్ అండ్ గోల్డ్ కాంబినేషన్, ఇక్కడ మధ్య మధ్యలో లైట్స్ అయితే ఇచ్చేసారు. ఇవి సేమ్ థ్రెడ్స్ వస్తే వాటిని అనేది అదే I mean ఏమంటామంటే, సో థ్రెడ్స్ వచ్చాయి కదా, వాటికి ముళ్ళు అయితే మా పిన్ని ఇచ్చేసింది. సో రిమైనింగ్ శారీ మొత్తం ఇదే సేమ్ ఇదే డిజైన్ మొత్తం కంటిన్యూ అయిపోయింది అనమాట శారీ అనమాట. సో ఇక్కడ బార్డర్ వచ్చేసి చూడండి ఒకసారి. ఇక్కడ green and light why I mean brown colour కాంబినేషన్లో చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఇచ్చేసారు. ఇది వచ్చేసి మెరూన్ విత్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఎంత పడింది పిన్ని శారీ?
ఇది టెన్ థౌజండ్.
టెన్ థౌసండ్ పడిందా? ఓకే, ఒక ఎయిట్ ఇయర్స్ బ్యాక్ మనకు టెన్ థౌసండ్ పడితే పడింది ఈ శారీ. నాకైతే ఈ శారీ కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా నచ్చింది. డిజైన్ డిజైన్ కూడా చాలా బాగుంది ఈ శారీ వర్క్ బ్లౌజ్ డిజైన్ అనమాట.